Welcome to iDream. నా పేరు లుంబిని. జీవితంలో ఏది చేయాలన్నా, ఎంతవరకు మనం వెళ్ళాలన్నా కావాల్సింది మోటివేషన్. దాంతోపాటు ఇంకా చాలా విషయాలు కావాలి. సో ఇవాళ వాటన్నిటికీ ఒక ప్రాపర్ ఆన్సర్ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ Jaggaiah గారు. అంత మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, లైఫ్లో సార్ ఏది చేసినా, ఎంత చేసినా, ఏ స్టేజ్లో ఉన్నా, ఎంత స్టేచర్లో ఉన్నా ఫైనలీ ఒక మనిషికి కావాల్సింది పీస్, ప్రశాంతత.
నమస్తే. అవును.
ఇంత ప్రశాంతంగా చెప్తున్నాను నేను అంటే నాకు కూడా కావాలి. సో జనరలీ ఆ లైఫ్లో ప్రశాంతతగా అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఎండ్ రిజల్ట్ ప్రశాంతత అని అనుకుంటారు. బట్ ఆ ఉన్న జర్నీలో కూడా ప్రశాంతంగా ఉండాలి అంటే ఏం చేయాలి?
ఎగ్జాక్ట్‌లీ. కానీ మంచి ప్రశ్న. మామూలుగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఉరుకుల పరుగుల జీవన విధానమైంది. ఓకే. పర్వాలేదు. అలాగే జీవన వ్యయం పెరిగి కూడా చాలామంది ఫైనాన్షియల్‌గా అట్రాక్ట్ అవుతుండ్రు. అంటే ఎంతసేపు ఎదుగుదల గాని, సంతోషం అంటే గాని డబ్బు సంపాదించడమే అనుకుంటుండ్రు. అయితే నేను కూడా ఏం చెప్తా అంటే డబ్బు సంపాదించడం తప్పు కాదు. ఇంకా కొంతమంది ఏమంటారంటే నాకు చాలు సరిపోయింది అంటారు. ఎవరు అంటే ఏది కూడా మనం చేసే పని ఆగొద్దు. ఎప్పటి వరకు? శ్వాస ఉన్నంత వరకు. చాలామంది నాకు చాలు అనుకుంటారు. ఎక్కడ సరిపోతది? డబ్బు సంపాదించు. నీకు చాలు అనుకుంటే చారిటీ. అంటే మిగతా వాళ్ళకు అవసరం ఉన్న వాళ్ళకు ఖర్చు పెట్టు.
ఓకే.
నీకు సంపాదించే శక్తి ఉన్నంత మట్టుకు సంపాదించి అవసరం ఉన్న వాళ్ళకు చేయాలి. అలాగే ఉరుకుల పరుగుల జీవితం పర్వాలేదు. కానీ ప్రతి విషయంలో సంతోషాన్ని పొందడము మనం నేర్చుకోవాలి.
ఓకే.
ఆనందాన్ని పొందడం. ఫస్ట్ ఏంటంటే మనిషి టెన్షన్ కాకుండా అటెన్షన్ ఉండాలి. అటెన్షన్ ఉంటే ఈ అసంతృప్తి ఉండదు.
ఓకే.
టెన్షన్ ఉంటే ప్రతిదీ వర్క్ అవుతుందేమో కానీ ప్రతి క్షణం క్షణము ఇది ఎలా అంటే ట్రాఫిక్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ ఎదుటున్నవాన్నో పక్కనున్నవాన్నో అరిస్తే మీ కారు ముందుకు వెళ్తుందా? వెళ్ళదు. You have to wait.
వెళ్ళదు.
పర్వాలేదు, ట్రాఫిక్ క్లియర్ అవుతుంది, నేను వెళ్తుంది అనుకుంటే మీకు జీవితంలో ప్రశాంతం, అంటే మీ ప్రయాణంలో ప్రశాంతత ఉంటుంది. అది నీ చేతిలో లేనప్పుడు కూడా అనవసరంగా ఆలోచించకూడదు. మీ చేతిలో ఉన్న పని మీద ఎఫర్ట్ ఎక్కువ చేయి, కాన్సన్ట్రేషన్ చేయి, ఫోకస్ చేయి, దానివల్ల అచీవ్మెంట్ వస్తుంది. లేని దాని గురించి అంటే మీ కంట్రోల్లో లేని దాని గురించి ఎక్కువ ఆలోచిస్తే ఖచ్చితంగా అసంతృప్తి వస్తుంది. అండ్ అగైన్ ఎప్పుడు కూడా టార్గెట్స్ అంటాం. మామూలుగా ఏ ఆర్గనైజేషన్ అయినా, ఏ డ్యూటీకైనా, ఏ వర్క్ కైనా ఉంటాయి కదా, ఏ మనిషికైనా టార్గెట్స్.
అవును.
ఈవెన్ ఇంట్లో హౌస్ వైఫ్ చాలామంది ఏందనుకుంటే బిజినెస్ కాన్సెప్ట్ అనుకుంటారు. ఏదో కార్పొరేట్ ఆఫీసెస్లో బిజినెస్ ఆర్గనైజేషన్లోనే టార్గెట్లు అనుకుంటారు. No no no, even house వైఫ్కి కూడా టార్గెట్ ఉంటుంది.
ఓకే.
అంటే ఫలానా టైంకు లేవాలి, ఫలానా టైంకు టిఫిన్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ తయారు చేయాలి, ఫలానా టైంకు పిల్లల్ని స్కూల్కి పంపించాలి, ఫలానా టైంకు భర్త, ఇవన్నీ టార్గెట్సే.
టార్గెట్స్ అంటే ఏదో పెద్ద పెద్ద కార్పొరేట్ గోల్స్ టార్గెట్ కాదు.
అవును.
అయితే ఈ టార్గెట్స్ ఏం చెప్తారంటే మేనేజ్మెంట్లో స్మార్ట్గా ఉండాలి అంటారు అన్నట్టు. ఆ స్మార్ట్లో ఉండాలి అనేది అంటే SMART కదా, మిగతా అన్నిటి పక్క పెడితే అచీవబుల్గా ఉండాలి, రియలిస్టిక్గా ఉండాలి ART కదా, స్పెసిఫిక్గా ఉండాలి అంటే సింప్లిఫైడ్ అండ్ స్పెసిఫిక్ అంటే ఇట్లా ఉండాలి, మెజరబుల్గా ఉండాలి.
ఓకే.
స్మార్ట్ అన్నంగా SM, measurable అంటే కొలిచేటట్టు ఉండాలి, అంటే ఇది అయితే అంటే క్వాంటిఫై చేయగలగాలి, రియలిస్టిక్గా ఉండాలి.
అవును.
అంటే ఇట్లా ఉంటే ఆ స్మార్ట్గా ఒకటి తీసుకుందాం, అచీవబుల్గా ఉండాలి. మీరు ఎక్కడో ఇలా ఎగురితే అట్లీస్ట్ ఆ రూఫ్ను టచ్ చేయాలన్న టార్గెట్ పెట్టుకుంటే హ్యాపీగా ఉంటుంది, ప్రశాంత్. మీరు ఆకాశాన్ని అందుకోవాలి, ఎగరడం ద్వారానే అందుకోవాలంటే it's not correct. అసంతృప్తి ఎక్కడ అవుతుంది? మీ కోరికలు అంటే మీరు అనుకున్న దానికి, మీ ఎఫర్ట్కు, రిజల్ట్కు ఈ మూడింటికి మిస్ మ్యాచ్ అయినప్పుడు, ఇంబ్యాలెన్స్ అయినప్పుడు అసంతృప్తి వస్తుంది.
ఓకే.
అది నేనేమంటా అంటే ఇప్పుడు మీరు ఉన్నారు, మీ యాంకర్స్ మీద ఎవరో ఉంటారు, what ever A manager అంటారా వాట్, మీరు ఏం కోరుకోవాలి? ప్రమోషన్ వచ్చి మేనేజర్ కావాలని కోరుకోవాలి, హ్యాపీగా ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది మీకు. ఇప్పుడు ఈ I డ్రీమ్కే CEO కావాలనుకుంటే can you అంటే రేపే అవుతావా, మాపే అవుతావా? ఫ్యూచర్లో పెట్టు, స్టెప్ బై స్టెప్ ఉండాలి.
ఓకే.
అది అలా మనము అనుకున్నది సాధించగలిగేదై ఉండాలి, దాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి, లెథర్జిక్గా ఉండకూడదు.
ఓకే.
ఎప్పుడైతే మనం అనుకుంటామో ఖచ్చితంగా, యాక్చువల్గా తపస్సు అనే పదం మనం వాడేవాళ్ళు. తపస్సు అంటే ఏదో ఇలా కూర్చొని ఇలా ధ్యానం చేయడం అనేది కాదు, అది ఒక మెడిటేషన్ అండి. తపస్సు అంటే అనుకున్న దానిని తప్పకుండా అచీవ్ అయ్యేంత వరకు అదే ధ్యాసగా కంటిన్యూస్గా, మధ్యలో బ్రేక్ లేకుండా, భయపడకుండా, అసంతృప్తికి లోను కాకుండా, అవిశ్రాంతంగా చేస్తే వస్తా చూడు, ఈ ప్రాసెస్ అంతా తపస్సు అంటారు.
ఓకే.
అలా చేస్తే ప్రశాంతత వస్తుంది. అండ్ అగైన్ ఉన్నదానితో సంతృప్తి పడు, అనుకున్న దానికై పాటుపడు అని అంటారు.
పాటు
అయితే తృప్తి ఉంటుంది. మీకు ఏదొచ్చినా అసంతృప్తి అంటే ఎట్లా? 100 కోట్లు వచ్చినా నాకు 101 కోటి లేదు అని అనుకుంటే ఇప్పుడు కాదు, ఎప్పుడు కాదు, జీవితంలో ఏంటంటే అసంతృప్తి ఉండదు.
<chuckles> అస్సలు ప్రశాంతతనే ఉండదు ఇంకా వాళ్ళకి.
ఒకవేళ మనం మన మైథాలజీ నమ్ముకుంటే చచ్చాక కూడా ఇక్కడే తిరుగుద్ది.
హ్మ్.
మీరు ఏదో CEO కావాలనుకుని కాలేదనుకో, మన తదనంతరం కూడా మన ఆత్మ ఈ iDream building చుట్టూ తిరుగుతుంది.
<chuckles> <chuckles>
అలాంటి వాళ్ళకు ప్రశాంతత. ప్రశాంతత ఎప్పుడు కూడా మనసుకు సంబంధించింది, ఇట్లా ఫిజికల్ థింగ్స్కి మెటీరియలిస్టిక్ కాదు, అంటే వస్తువుల భౌతికమైనది కాదు, మానసికమైనది.
ఓకే.
అదే మన మనస్సును మనం ప్రిపేరు ట్యూన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎక్కువ మోటివేషన్ మనం చూసి పొందవచ్చు, కానీ మనకు మనం సెల్ఫ్ కంటెంట్ ఉండాలి, సెల్ఫ్ సాటిస్ఫైడ్ ఉండాలి. మనకు తృప్తి అనేది ఉంటే ప్రశాంతత ఉంటుంది.
హ్మ్.
అది యాక్చువల్గా ప్రశాంతత.
ఓకే. బట్ అదే కదా సార్ ల్యాకింగ్ చాలా మందిలో. ఏది చేసినా ఇంకేదో మిస్ అవుతున్నాము, ఏదో మిస్ అవుతున్నాము అన్న ఫీలింగ్ ఉంటుంది. దానివల్ల ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండకపోవడం వల్లనే ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా!
ఎస్, అదే. అయితే నిత్య అన్వేషి వేరు, నిత్య అసంతృప్తి వేరు.
ఓకే.
మీరు ఇంకా ఏమో చేయాలని అనుకున్న చూడు, తప్పు కాదు, అది ఉండాలి. అలా అనుకోకపోతే ఆది మానవు నుండి మనం ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఆర్టిఫిషియల్ మానవుడు వచ్చిండు, రాకపోతాం మనం, అక్కడే ఉండేవాళ్ళం. ఏది ఇంకా ఏమో చేయాలన్నా ఒక క్యూరియాసిటీ, ఒక క్రియేటివిటీ, ఒక ఆసక్తి ఇవన్నీ లేకపోతే ఎదుగుదల ఉండదు. ఆసక్తి కానీ ఆశయం కానీ ఇవన్నీ ఉండాలి, అప్పుడే అభివృద్ధి మొదలవుతుంది, ఒక అన్వేషణ స్టార్ట్ అవుతుంది. అన్వేషణ కూడా ఏమన్నాం, రెగ్యులర్గా ఎప్పటి నుంచో వాడేది ఏంది, అవసరానికి అమ్మ అన్వేషణ అన్నాం. అవసరానికి మదర్ అన్వేషణ అంటే అన్వేషణ పుడుతుంది, అవసరం ఉంటే అన్వేషణ వస్తుంది అన్నట్టు.
ఓకే.
అన్వేషణకు అట్లా అన్నట్టు మనం అసంతృప్తికి ఉండడం వేరు, మనం ఎప్పుడు అన్వేషణతోనే ఉండడం వేరు. నిత్య అన్వేషగా ఉండాలి, నిత్య అసంతృప్తికి లోను కాకూడదు. ఏది చేసినా ఇంకా చేయాలని ఉండదు. దానికి ఇదే వర్తిస్తుంది అన్న కదా, ఉన్నదానితో సంతృప్తి పడు, అనుకున్న దానికై పాటుపడు.
ఓకే.
మీరు ఉన్నదాన్ని మీరు ప్రజెంట్ వాస్తవంలో బతకండి, వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయండి. మీకు మామూలుగా ఆధ్యాత్మికంగా చెప్తే మీకు ఇచ్చిందే దేవుడి ప్రసాదం. దీన్ని ఎలా ఫీల్ అవ్వాలంటే మనం మనకున్నదాన్ని ఎలా ఫీల్ అవ్వాలంటే, అక్కడ ఒక ధాన్యపు రాసి ఉంది, కుప్ప అంటాం కదా, కుప్పలో చేయబెడితే వచ్చేది మీకు గుప్పెడే కానీ గుప్పెడు కాదు, కుప్పెడు కాదు, గుప్పెడే కానీ కుప్పెడు కాదు.
కుప్పెడు కాదు,
అయితే దాంట్లో కోలి ఎంత తీసుకోగలమో అంత తీసుకోవాలి. ఆ రాసి అంత కుప్ప అంత నీదే అనుకుంటే కరెక్ట్ కాదు, అక్కడ అసంతృప్తి ఉంటుంది. అయితే ఇది సైకాలజీకి సంబంధించింది కాబట్టి మనం మైండ్ని ట్యూన్ చేసుకొని హ్యాపీగా ఉంటే వస్తుంది.
ఓకే.
ఎప్పుడు కూడా అన్వేషణ ఉండాలి, ఆసక్తి ఉండాలి. ఆశ శ్వాస, చాలామంది ఏమంటారు, మనిషికి ఆశ ఉండదు, ఆశ లేకపోతే అభివృద్ధి. ఆశ ఉండాలి, అంటే పాజిటివ్ ఉండాలి, దాని కొరకు ప్రయత్నిస్తూ ఉండాలి, సాధిస్తూ ఉండాలి.
ఉండాలి, ఉండాలి. అవును. ఓకే.
సాధిస్తున్న కొద్దీ, అచీవ్మెంట్ అవుతున్న కొద్దీ సాటిస్ఫాక్షన్ వస్తుంది, సాధించడంలోనే సంతృప్తి వస్తుంది.
ఓకే.
అలా చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. అందుకే ప్రతి చిన్న దాంట్లో పొందొచ్చమ్మా. మనం చిన్న విషయం, నేనంటే చిన్న చిన్న టాస్కులను కూడా అచీవ్మెంట్ కింద తీసుకుంటే మీకు హ్యాపీగా ఉంటుంది. మీరు పిల్లల్ని చూడండి, ఒక అంతకుముందు ఆశ చాక్లెట్ అంటే ఇస్తే కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక పెద్ద బొమ్మ ఇస్తే ఫీల్ అవుతారు, ఒక చిన్న బొమ్మ ఇస్తే, చాక్లెట్ ఇస్తే కూడా ఫీల్ అవుతారు. అంటే నేనైతే ఏమంటా అంటే, మనిషి సంతోషంగా ఉండడానికి ఏంటంటే బాల్యాన్ని వదిలేసి రావద్దు.
ఓకే.
ఈవెన్ నా కొలీగ్స్ అప్పుడప్పుడు అంటారు, ఏంటి బాస్ నువ్వు భలే సంతోషంగా ఉంటావంటే, నాకు నేను ఆలోచించి చెప్పిందంటే, మేబీ నేను బాల్యాన్ని నా వెంట తెచ్చుకున్నా అంట.
బా.
నేను బాల్యాన్ని వదిలేసి రాలేదు, నేను నా బాల్యాన్ని వెంట తెచ్చుకున్నా, అందుకే సంతోషంగా ఉన్నానేమో అని చెప్తా.
<laughs> ఓకే.
అయితే చెప్పిన తర్వాత, చెప్పేటప్పుడు నాకు స్పాంటేనియస్గా వచ్చి చెప్పాను, కానీ చెప్పిన తర్వాత అనిపించింది ఆలోచిస్తే బాల్యం మన వెంట ఉంటే సంతోషంగా ఉంటుంది. చూడండి, పిల్లలు ధనికన బీదన మధ్యతరగతి అని తరాలతోని, అంటే అంతరాలతోని సంబంధం లేకుండా తరతరాలుగా కూడా పిల్లలు ఎప్పుడు హ్యాపీగానే ఉంటారు చూడండి.
నిజంగా ఇది చాలా గొప్ప ఫిలాసఫీ అసలు.
అవును, ఆ భావంతో ఉంటే సంతోషంగా ఉంటాం. అండ్ అగైన్ రిలేషన్స్ ఉండాలి, హ్యాపీనెస్. సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? మీరు అచీవ్ చేశారు, నిజంగానే iDream CEO అయినరు, మేము పంచుకోవడానికి అది పంచుకోవడానికి, షేర్ చేసుకోవడానికి మీ చుట్టూ లేకపోతే మీరు ఎలా సంతోషిస్తారు? మీరు ఎలా అంటే ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా ఉండాలి కదా. మనం ఉంటాం ఏం ట్రీట్ లేదంటే, అంటే ఇవ్వాలంటే ఎవరో ఒకరు ఉండాలి కదా.
అవును.
మీరు నిజంగా కూడా పెద్ద పార్టీ సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నారు, ఎవరు మీరు పిలిస్తే వచ్చేవాడు ఉండాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఫంక్షన్ అవుతే డబ్బు ఉంది కాబట్టి పెద్ద ఎత్తున ఫంక్షన్. నో, ఇప్పుడు నాలాంటి ఉదాహరణ మనల్ని ఉదాహరణకు చెప్పుకుందాం. నేను ₹1 కోటి ఖర్చు పెడతా అన్నా I may not mobilize 1000 members. అదే ప్రేమతో ఉంటే, నేను నిజంగా మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తే, నా ఆర్థిక స్టేటస్ ఏదైనా ఉండని, ఫైనాన్షియల్ స్టేటస్ ఏదైనా ఉండని, 1000 మంది నా ఫంక్షన్కి వస్తారు.
అవును.
అక్కడ తృప్తి. అండ్ ఎప్పుడు పాజిటివ్స్ మాట్లాడు. మీకు ఇప్పుడు ఈరోజు ఎప్పుడు ఏంటంటే నేను లైవ్ ఎగ్జాంపుల్ చెప్పడానికి చేస్తాను, ఎక్కడో దూరం ఉంది కాదు. ఈరోజు ఏదో ఇంటర్వ్యూ బాగా చేయకపోతే ఎవరన్నా అన్నారు అనుకో, నేను దాన్ని జస్ట్ అదొక లెసన్ కింద పెట్టుకొని నెక్స్ట్ జరగకుండా చూడాలి. కానీ అగైన్ అండ్ అగైన్ మనం ఎప్పుడు మంచిగా మెచ్చుకున్నాను అనుకో, మా బాస్ మెచ్చుకున్నాడు, మా బాస్ మెచ్చుకున్నాడు, మొన్న చాలా బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ వచ్చింది, దాన్ని ఇంట్లో చెప్పుకోవాలి, మిత్రులతో చెప్పుకోవాలి. చెప్పడం ఏంటంటే చాలామంది గర్వం అని, గర్వం వేరు, సంతోషపడడం వేరు. సంతోషంతో షేర్ చేసుకునేది డిఫరెంట్, గర్వంతో ఉన్నది ఉన్నట్టుగా చెప్తే గర్వం కాదు. చాలామంది ఇప్పుడు నేను నాకే అనువర్తి కుదరండి, ఏంటి బస్సు భలే what ever fact ఏంటో కానీ నువ్వు బ్రహ్మాండంగా ప్రొజెక్ట్ చేస్తావు, బ్రహ్మాండంగా ప్రజెంట్ చేస్తావు అంటారు. నేను దానికి ఆలోచించి ఏం చెప్పినంటే, టాటా ఎంత పెద్ద కంపెనీ, టాటాలో ఎన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఈవెన్ దో ఉప్పు అంటే మామూలుగా వస్తువులలో చీప్ ఏమనుకుంటాం, ఉప్పు అంటాం.
అవును.
టాటా సాల్ట్ అని సాల్ట్కు అంత పెద్ద టాటా కంపెనీ అడ్వర్టైజ్ చేసుకుంటుండు. ఆఫ్టర్ ఆల్ నేను నాకున్నదాన్ని అడ్వర్టైజ్ చేసుకోలేనా అంటే మన పాజిటివ్.
ఓకే.
అది మళ్ళీ అది ఈ అసంతృప్తిని కానీ నెగటివ్స్ని కానీ మళ్ళీ మళ్ళీ మాట్లాడితే ప్రతికూలతలు పెరుగుతాయి అనేది అది అన్నట్టు. మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోకూడదు, మంచి మాట్లాడుకోవాలి, మంచి సర్కిల్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు సత్సంగం అని అంటారు ఆధ్యాత్మిక. చాలా విషయాలు ప్రాపర్గా మన పెద్దవాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయకపోవడం వలన వాటిని మూఢనమ్మకాలను తెలియదను. సత్సంగము అంటే ఏంది? మంచి సాన్నిధ్యము, మంచి మాట మాట్లాడుకోవడం, అది సత్సంగము.
ఓకే.
ఆ సత్సంగం అనేసరికి మీరు నేను ఏమనుకుంటా, ఇది పెద్ద ఆధ్యాత్మికత, అటు పోవాల్సిన అవసరం లేదు అని అంటాం. సత్సంగం అంటే మంచి సాన్నిధ్యం, మంచి మాటలు మాట్లాడుకోవడం. అలా ఉంటే తృప్తి ఉంటుంది, సంతృప్తి ఉంటుంది.
ఓకే.
ఎదుటి వాళ్ళను ఇష్టపడు, వాళ్ళు మనల్ని ఇష్టపడతారు. మామూలు సినిమా డైలాగ్ ఏంటి, ఎదుటి వాడిని ప్రేమించు, ప్రేమిస్తే ఏమవుతుంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
డన్. <laughs> ప్రభాస్ డైలాగ్.
ఆ డైలాగును మనం దృష్టిలో ఇప్పుడు చాలా సార్లు సినిమా అనేది అంత వాల్యూస్ లేవనుకుంటారు, బట్ అందులో ఉన్నది పిక్ చేసుకోవాలి.
ఓకే.
ప్రకృతిలో అన్నీ ఉంటాయి. నచ్చిన దాన్ని, అందరు మెచ్చేదాన్ని సెలెక్ట్ చేసుకుంటే తప్పకుండా తృప్తి ఉంటుంది. దీనికి ఒకటి చెప్పి ముగిస్తాము. మనిషి ఎలా తయారైందంటే తన ఇంట్లో ఉన్న వాళ్ళతో సుఖంగా ఉండడం నేర్వలేదు, తన గృహము అనుకూలంగా ఉండేలా చూసుకోవడం లేదు, అంగారక గ్రహము నివాస యోగ్యమా అని పరిశోధన చేస్తుండు. నీ ఇంట్లో ఎలా ఉండాలా అనేది ఆలోచిస్తలేవు, అది చేసుకోలేకపోతుంది. కానీ అంగారక గ్రహము నివాస యోగ్యమా అనే దాని గురించి ఆలోచిస్తుండు. అది
అదే కదా జీవితం.
అది అలా మనం ప్రతి చిన్న విషయంలో కూడా గొప్ప గొప్ప సంతోషాలు పొందొచ్చు. మనం దేన్ని మిస్ కాకూడదు. ఏందమ్మా, తెల్లవారి లేచి మీ కిటికీలకు వెళ్ళి, మీ బెడ్రూమ్ కిటికీలకు వెళ్ళి సూర్యోదయాన్ని చూస్తే కూడా ఒక సంతోషం. నువ్వు ఇష్టపడే తీరుని బట్టి, స్వీకరించే విధానాన్ని బట్టి ప్రకృతి అన్నీ ఇచ్చింది, ప్రకృతి అన్నీ ఇచ్చింది. అది మనం ఆవిష్కరించే తీరుని బట్టి ఉంటుంది. అది ఎలాంటిదంటే ఆవిష్కరణ ఒక ఇంద్రధనుస్సు లాంటిది. ఇంద్రధనుస్సు అంటే 7 రంగులు కదా, విబ్జిఆర్ అంటాం కదా. 7 రంగులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఎలా వస్తాయి చెప్తారా? మీకు ఐడియా ఉందా?
లైట్ రిఫ్లెక్షన్ వల్ల.
యా, అంటే యాక్చువల్గా ఒక నీటి చుక్క నుండి వస్తుంది, సూర్యకిరణం బట్టి రిఫ్లెక్షన్ వలన వస్తుంది. దీన్ని ఏమంటామంటే ఇప్పుడు మన గురించి కూడా మనకు తెలియదు. మనం నిజంగా సంతోషపడడానికి కూడా మనం డిజర్వ్ అనుకుంటాం చాలాసార్లు. No no no, దాన్నే ఏం చెప్తామంటే నీటి చుక్కకు కూడా సూర్యకిరణం స్పృశించే వరకు తన గుండెలో 7 రంగులు ఉన్నాయని తెలియదు అని చెప్పాడు ఒక్క. అంటే అలా అంటే ఏది కూడా అనవసరమైనది వేస్ట్ అంటాం చూడు, వేస్ట్ వస్తువు ప్రకృతిలో లేదు. దాన్ని ప్రాపర్గా స్వీకరిస్తే ప్రతిదానికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. అలా చేస్తే ప్రతి మనిషి హ్యాపీగా ఉంటాడు.
Done sir, thank you so much.
Thank you, thank you అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.